అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ కర్రీ గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. అవి కట్ చేసుకొని సాల్ట్, పసుపు వేసుకున్న వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ పల్లీలు, 1 స్పూన్ నువ్వులు, కొంచెం ఎండి కొబ్బరి, 2 చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న 2 టమాటాలు, ఒక ఆనియన్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక గుత్తి వంకాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 2 సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలి. 2 సైడ్స్ బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని పేస్ట్ చేసుకున్న ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసి మసాలా వేసుకోవాలి. తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఈ పేస్ట్ అనేది బాగా మగ్గిపోతుంది. హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గుత్తి వంకాయలు వేసుకోవాలి. గుత్తి వంకాయలు ఒకసారి కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, gutti vankaya masala Curry రెడీ అయిపోయింది. అందరి ఫేవరెట్ కర్రీ అయినా ఈజీగా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.